చాలా అందమైన ముగ్గు పెట్టాను ఫ్రెండ్స్. ఈరోజు శ్రావణ మాసం కదా, లాస్ట్ వారం శుక్రవారం అని అన్ని కలర్స్తో పాటు లోటస్ ముగ్గులాగా పెట్టాను. లక్ష్మీ అమ్మవారికి పద్మంలాగా ఉంటుందని చాలా అందంగా బాగా కుదిరింది ఈరోజు. అలాగే నా లోటస్లోనే చిన్నది ఫ్లవర్స్ కూడా అందంగా పూసాయి ఈరోజు. రోజెస్ అంటాం కదా, టేబుల్ రోజా, అవి కూడా చూపిస్తాను రండి. ఎంత చక్కగా ఉన్నాయో. మూడు పూలు చక్కగా పూసాయి ఈరోజు. అందరు కూడా లాస్ట్ శ్రావణ శుక్రవారం హ్యాపీగా జరుపుకొని ఉంటారు. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఎంత చక్కగా పూసాయో చూడండి. కలర్ కూడా బాగుంటాయి ఇవి. ఇంకా పెద్ద కుండీలో పెట్టుకుంటే ఇంకా చక్కగా టేబుల్ నిండా పోస్తాయి, కుండీ నిండా పూలే ఉంటాయి. మనీ ప్లాంట్ కూడా అలానే నాటాను, పై గడపలోకి తోరణం లాగా వస్తుందని. చాలా చక్కగా హ్యాపీగా ఉంది. మీకు సపరేట్గా ముగ్గు వీడియో కూడా చక్కగా పెడతాను. అది గోరంటాకు కూడా మా చెట్టుది, అది చేతులకు ఎంత ఎర్రగా వండిందో చూడండి. మన ఇంట్లో పెంచుకున్న మొక్కలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది చూడు. మనీ ప్లాంట్ గడప కల్లిచ్చేసాను, చక్కగా పడింది. Thank you friends, thank you so much.